తెలుగుదేశం పార్టీలో సీనియర్ నేత yanamala ramakrishnudu అసమ్మతి గురించి విస్తృతస్థాయి చర్చ నడుస్తోంది. ఎమ్మెల్సీల వీడ్కోలు సభకు రావాలంటూ ఆహ్వానం పంపినప్పటికీ ఆయన సీఎం చంద్రబాబుకి కౌంటర్ ఇవ్వాలనే ఉద్దేశంతోనే గైర్హాజరయ్యారని స్పష్టమైన సమాచారం. టీడీపీలో తనకు కొనసాగుతున్న అవమానమే ఇందుకు కారణమని ఆయన సన్నిహితుల వద్ద వాపోతున్నట్లు తెలుస్తోంది. తాజాగా ఏడుగురు ఎమ్మెల్సీలకు మండలి వీడ్కోలు పలికింది. ఈ విషయాన్ని మండలిలో స్పష్టంగా మెన్షన్ చేశారు కూడా. అయితే తన చేత బలవంతంగా రాజకీయ విరమణ చేయిస్తున్న చంద్రబాబు చర్యలకు ఆయన గట్టిగానే కౌంటర్ ఇచ్చారు. ఆ వీడ్కోలు మీటింగ్కు కావాలనే డుమ్మా కొట్టి టీడీపీలోనే గుసగుసలాడుకునేలా చేశారు. ఆరుసార్లు వరుస ఎమ్మెల్యే, రెండుసార్లు ఎమ్మెల్సీ, ఒకసారి స్పీకర్, పైగా మంత్రిగా కూడా టీడీపీలో మొదటి నుంచి ఉన్న yanamalaకు చంద్రబాబు ఈ మధ్యకాలంలో ప్రాధాన్యత తగ్గిస్తూ వస్తున్నారు. ఆయన కూతురు ఎమ్మెల్యే, బంధువులకు మంచి స్థానాలు దక్కినప్పటికీ తనకు ఒక్కసారిగా ప్రాధాన్యత తగ్గించడంపై yanamala రగిలిపోతున్నారు. పైగా గత ఐదేళ్లు మండలిలో ప్రతిపక్ష నేతగా కొనసాగినా కూడా తనకు ఎలాంటి గుర్తింపు లేకుండా పోయినట్లు ఆయన సన్నిహితుల వద్ద ఆవేదన వ్యక్తం చేసినట్టు తెలుస్తోంది. పైగా ఎమ్మెల్సీల ఎమ్మెల్సీగా రెన్యువల్ అవకాశాలు ఉన్నా చంద్రబాబు ఆ పని చేయలేదు. కనీసం ఆయనకున్న రాజకీయ అనుభవాన్ని కూడా అధినేత పట్టించుకోవడం లేదని ఆయన వర్గీయులు అంటున్నారు. పైగా తానే స్వచ్ఛందంగా రాజకీయ సన్యాసం తీసుకోబోతున్నట్లు, రాజ్యసభ సీటు కోసం ప్రయత్నిస్తున్నట్లు టీడీపీ అనుకూల మీడియా ద్వారా ప్రచారం చేయించడాన్ని yanamala భరించలేకపోతున్నట్లు తెలుస్తోంది. రాష్ట్ర రాజకీయాల్లోనే ఇంకొంతకాలం కొనసాగిస్తా, ఆపై రాజకీయాలకు గుడ్బై చెప్పాలని ఆయన భావించారని ఆయన రాజకీయ వర్గీయులు అంటున్నారు. ఈలోపు చంద్రబాబు తన మార్క్ వెన్నుపోటు రాజకీయం yanamala మీదకు ప్రయోగించారని ఆయన వర్గీయులు చర్చించుకుంటున్నారు. ఈ పరిణామాలతో చివరకు చంద్రబాబుతో ఉమ్మడి ఫోటోకి కూడా ఇష్టపడని yanamala వీడ్కోలు మీటింగ్కు వెళ్లలేదు. మరోవైపు party forty years in politics yanamala లేకుండా ఈ మీటింగ్ జరగడంపై టీడీపీ ఇప్పుడు విస్తృత చర్చ నడుస్తోంది.